మళ్ళీ మామూలుగానే ఉంటుందా? మరి ఇంక్ సైన్ సంతకాలు యాక్సెప్ట్ చేస్తారు?
అన్నీ నాయే నేను అయితే నేను నైతిక విలువల కోసం మనం రాజీనామా చేసినట్టు మనకు వద్దులే,
ఆహాహా, ఓకే. సో ఇప్పుడు మీరు ఆథరైజ్డ్గా మీరు అన్నింటిలో మీరు ఉండాలి, ఓకే.
ఉండాల్సింది. ఆయన దాన్ని యాక్సెప్ట్ చేసేవాడు.
ఓకే.
ఎక్కడా కూడా మీ ప్రోటోకాల్ ప్రకారం ఎక్కడ కూడా మీ ఫోటో అనేది కనపడకపోవటం కారణం.
సరిగ్గా అది వాళ్ళ ఇష్టం,
మీరు ఎమ్మెల్యే హోదాలో కంటిన్యూ అవుతున్నారు కదా, ప్రోటోకాల్ ఉంటుంది కదా సార్.
పర్లేదు. అదే అంటున్నాను కదా, వాళ్ళకు ఉండాలి కదా, ఎవరి విజ్ఞత వాళ్ళకు ఉండాలి కదా.
మళ్ళీ మేడం గారు షర్మిల గారు ఏపీలోకి వస్తున్నారు. ఏంటి సార్ షెడ్యూల్ ఏంటి అసలు? ఇదేం సందేహం?
నిన్ననే మనందరం కూడా చూసాము, షర్మిలమ్మ గారి అబ్బాయి వివాహం నిశ్చయం అవ్వటం, దానికి సంబంధించి మొట్టమొదటి పెండ్లి పత్రిక దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి సమాధి వద్ద ఉంచి ఆయన ఆశీస్సులు తీసుకోవటం, తిరిగి షర్మిలమ్మ గారు, విజయమ్మ గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి పెండ్లి పత్రిక ఆహ్వానానికి తాడేపల్లి వస్తున్నామని చెప్పి నాకు నిన్న షర్మిలమ్మ గారి ఆఫీస్ నుంచి ఇంటిమేషన్ రావటం, ఇవాళ బహుశా 3:30-4 గంటల ప్రాంతంలో షర్మిలమ్మ గారు, విజయమ్మ గారు, వారి మిగతా కుటుంబ సభ్యులందరూ కూడా ముఖ్యమంత్రి గారిని ఆహ్వానించడానికి గన్నవరం వస్తున్నారని చెప్పి తెలిసి మేమందరం కూడా వెళ్ళి విజయమ్మ గారిని, షర్మిలమ్మ గారిని రిసీవ్ చేసుకొని నిన్ననే షర్మిలమ్మ గారు కూడా దాని మీద చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది.
లేకపోతే బిల్లుగా తిరగ
అది కూడా నేను కూడా చూశాను ప్రెస్లోనే. 2-3 రోజుల తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరిన 2-3 రోజుల తర్వాత పూర్తి వివరాలతోటి నేను బయటకు వస్తానని అమ్మ చెప్పడం కూడా చూశాను. కాబట్టి ఇది మాత్రం నాకు తెలిసినంత వరకు కూడా పూర్తిగా వివాహానికి సంబంధించినటువంటి ఆహ్వానానికి రావడం జరుగుతుందని చెప్పి నేను భావిస్తాను.
సార్.
ఇంకా నేను ముందే చెప్పున్నానండి, షర్మిలమ్మ గారి బాటలో నేను నడుస్తాను అని. దానికి ప్రధాన కారణం మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే వచ్చిన వాళ్ళం. ఇవాళ తిరిగి షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీకి వెళ్తానని చెప్పేసి చెప్పటం, షర్మిలమ్మ గారు రేపు ఉదయం సోనియా గాంధీ గారి దగ్గర, రాహుల్ గాంధీ గారి దగ్గర, మల్లికార్జున్ ఖర్గే గారు అలాంటి పెద్దలందరి సమక్షంలో ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లుగా మనందరం కూడా వార్తల ద్వారా తెలుసుకుంటా ఉన్నాం. అది అయిన తర్వాత నేను కూడా షర్మిలమ్మ గారి సమక్షంలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీలో చేరాలని చెప్పేసి భావిస్తూ ఉన్నాను.
మొదటి ఎమ్మెల్యే మీరే.
తర్వాత రెండవది కాంగ్రెస్ పార్టీ అనేది మరి స్వతంత్రం రాకముందు నుంచి ఉన్నటువంటి పార్టీ భారతదేశంలో. అలాంటి పార్టీకి సంస్థాగతంగా పూర్తి బాడీ అనేది ఉంటుంది అనేది కూడా మనందరికీ తెలిసిందే. ఏఐసి మనకి సంబంధించి ఏఐసి కానివ్వండి, పిసిసి మనకి సంబంధించి పిసిసి, పిసిసి అధ్యక్షులు రుద్రరాజు గారు కానివ్వండి, తర్వాత కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ఉంటారు. వాళ్ళందరి సమక్షంలో షర్మిలమ్మ గారి దగ్గర చేరతాము. దాని తర్వాత నిర్ణయాలు ఉంటాయి. సాధారణ ఎన్నికల సమయాల్లో మరి 175 స్థానాలకి, అదే అసెంబ్లీ స్థానాలకి, అదేవిధంగా 25 పార్లమెంటు స్థానాలకు కూడా కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుంది. కాబట్టి దాంట్లో ఆ రోజు ఆ పెద్దలు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలకు కట్టుబడి ఉంటాం అనేది నేను కట్టుబడి ఉండాలని నేను భావిస్తాను.
సార్, ఒకవేళ
షర్మిలమ్మ గారు అనాలన్నా ఎవరు అనాలన్నా ఒక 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 కమిటీ కూర్చొని నిర్ణయాలు తీసుకుంటారు కదా, ఆ నిర్ణయాల ప్రకారం వెళ్తామని చెప్పేసి నేను తెలియజేసుకుంటాను.
కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటికీ టీడీపీకి
నాకు తెలియదండి, అలాంటిది ఉండదని చెప్పేసి నేను వ్యక్తిగతంగా భావిస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ టీడీపీ పార్టీ కలుస్తుందని చెప్పి నేనైతే భావించట్లేదు వ్యక్తిగతంగా, అలా ఉంటుంది అని చెప్పి నేనైతే అనుకున్నాను.
సార్, మీరు షర్మిల
అంటే అదే అంటున్నా ఉన్నాను, నేను కొత్తగా చేరబోతా ఉన్న పార్టీలో ఇంకా చేరలా. నాకన్నా మరి ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటా కూడా కాంగ్రెస్ పార్టీ నడుస్తూనే ఉంది, అందులో నాయకులందరూ కూడా పనిచేస్తూనే ఉన్నారు. వాళ్ళ తర్వాత వరుసలోనే ఉంటాను కానీ వాళ్ళకన్నా ముందు వాళ్ళతో సమానంగా ఉండటం, ఉండాలని కోరుకోవడం కూడా కరెక్ట్ కాదనేది నా భావన. ఆ రోజున ఆ కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ప్రకారమే పనిచేసుకుంటాం.
సార్ ఫస్ట్
ఇప్పటి వరకు మరి ఇంకెంతమంది వస్తారో నాకైతే ఐడియా లేదు.
అంటే ఇప్పుడు వైసీపీలో మీ అన్నయ్య కీలక పాత్రలో.
అంటే అన్నా తమ్ములు అనేది కుటుంబ వ్యవహారానికి సంబంధించి అంతే తప్ప ఒకే కుటుంబంలో ఎంతమంది రకరకాల పార్టీలో లేరండి. కాబట్టి పార్టీ అనేది వ్యక్తిగతము, బంధం అనేది అది కుటుంబ పరంగా వచ్చేది. కాబట్టి కుటుంబ బంధానికి గౌరవం ఇస్తాము, ఎవరి వ్యక్తిగత నిర్ణయాలకి వాళ్ళని కట్టుబడి ఉంటామని చెప్పి తెలియజేస్తాం.
మంగళగిరి నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని మళ్ళీ.
నేనైతే ఇంతకుముందే చెప్పానండి, మళ్ళీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళే పరిస్థితి అయితే నాకు లేదండి, నేను వెళ్ళను కూడా. ఇంతకుముందే చెప్పానండి, తప్పు ఎవరు చేసినా కూడా అది తప్పేనండి. పైగా సాక్ష్యాధారాలతో దొరికారు. ఇవాళ ఒక పార్టీలో చేరారని చెప్పేసి, లేదా నేను ఉన్నారని, లేదా నేను పార్టీలో చేరానని చెప్పేసి తప్పు ఒప్పు కాదు కదండి. నేను చేసినా తప్పు తప్పే, ఎవరు చేసినా తప్పు తప్పే. ఆ కేసులు మాత్రం ఓటుకు నోటు కేసు ప్రస్తుతం సుప్రీంకోర్టులో రెండుగా నేను వేసిన కేసులు కూడా మెర్జ్ అయ్యి ఒకే కేసుగా ఉంది. ఆ రెండు కూడా ఒకటి చంద్రబాబు నాయుడు గారిని ఓటుకు నోటు కేసులో ముద్దాయిని చేయాలని, రెండవది సిబిఐకి ఆ కేసు దర్యాప్తు అందచేయాలని. ఎందుకంటే తెలంగాణ ఏసీబీ సరిగా దాని ఇన్వెస్టిగేషన్ చేయటం లేదు అనే దాన్ని కూడా గౌరవ సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకుంది. కాబట్టి ఈ రెండు కూడా మెర్జ్ అయ్యి ఒకే కేసుగా ప్రస్తుతం నడుస్తూ ఉందండి. కేసు మాత్రం నేను కంటిన్యూ చేసుకుంటాను.
సార్ లాస్ట్ మీరు ఇప్పటి వరకు మీరు మంగళగిరి
ఖచ్చితంగా ప్రతిపక్ష పాత్ర పోషిస్తామండి. ఎక్కడైతే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాకు మంగళగిరి ప్రజలు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున అవకాశం ఇచ్చారో, ఆ అవకాశం ఇవ్వటానికి ఏమేమి వాగ్దానాలు మేమైతే చేస్తున్నామో ఆ వాగ్దానాల అమలులో ఈ 4.5-5 సంవత్సరాల కాలంలో మేము ఎక్కడైతే విఫలం చెందామో ఆ విఫలం చెందటానికి ఏమేమి కారణాలు ఉన్నాయో ఆ కారణాలని నేను ప్రజలకు తెలియజేస్తూ వాటిని చేయటానికి, అమలు చేయటానికి కానివ్వండి, లేదా ప్రజలకి పనిచేయటానికి కానీ అభివృద్ధిలో ఖచ్చితంగా నేను పనిచేస్తానండి. ప్రతిపక్ష పాత్ర నేను పోషిస్తాను ఖచ్చితంగా అండి.
ప్రతిపక్ష పాత్ర అంటే ఫస్ట్.
ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి మేము 3.5-4 సంవత్సరాల క్రితమే తాడేపల్లి, మంగళగిరి రూరల్ మండలాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఆ రోజున ల్యాండ్ పూలింగ్ అనే దాన్ని తీసుకురావడం చంద్రబాబు నాయుడు గారు మనం చూసాం. 2014-19 మధ్య ల్యాండ్ పూలింగ్ వాలంటరీ అని చెప్పి కూడా ఆ వాలంటరీకి సహకరించినటువంటి రైతన్నల మీద బలవంతపు భూసేకరణకు రావటం, చట్టం ప్రకారం బలవంతపు భూసేకరణ చేయకూడదు, అలువైవల్ సాయిల్స్ అతి సారవంతమైనటువంటి ఈ భూముల్ని తీసుకోవడానికి లేదు అని చెప్పి చట్టాలు చెప్తా ఉన్నా ఆ రోజున వాళ్ళ మీద బలవంత భూసేకరణకి చంద్రబాబు నాయుడు గారు పూనుకున్నప్పుడు మేము గౌరవ న్యాయస్థానాలను ఆశ్రయించాము. వాటి మీద రైతన్నలకే రిలీఫ్ దొరికింది. దాని మీద తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ నోటిఫికేషన్ తీసివేయాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆయన పరిపాలన అయిపోవటము, ఆయన పరిపాలన అయిన తర్వాత నేను స్థానికంగా ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి రైతు సోదరుల్ని, నాయకుల్ని తీసుకొని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడున్న ఆ సమస్యని బలవంత భూసేకరణ నోటిఫికేషన్ని తీసివేయాలి, పైగా చట్టం ప్రకారము ఆ బలవంత భూసేకరణ నోటిఫికేషన్ వ్యాలిడిటీ 1 సంవత్సరం మాత్రమే కాల పరిమితి, అది దాటిపోయింది, దాన్ని మళ్ళా ఒక నోటిఫికేషన్ కలెక్టర్ గుంటూరు వారు ఇవ్వాలి, గుంటూరు కలెక్టర్ గారితో ఒక నోటిఫికేషన్ ఇప్పించండి అని చెప్పి మేము అడిగాము. అది 3.5-4 సంవత్సరాల కాలం అయినా కూడా ఇవ్వకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. ఖచ్చితంగా మళ్ళీ ఆ బలవంత భూసేకరణ నోటిఫికేషన్ తీసేయమని చెప్పేసి మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా మళ్ళీ కోరుకుంటాను ముఖ్యమంత్రి గారు.
రాజధాని.
మీరు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అక్కడ పొరపాట్లు చేశారు రాజధాని పేరుతోటి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఏమి చేపించుకున్నాము తాడేపల్లి, మంగళగిరి మా నియోజకవర్గానికి సంబంధించి రైతన్నలకి దానికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళటం, ఆయన అడగటం, జగన్మోహన్ రెడ్డి గారు ఈ 3.5-4.5 సంవత్సరాల కాలంలో దాన్ని అమలు చేయకపోవటం, మేము అడిగినటువంటి కోరికల్ని ఇవన్నీ కూడా ఖచ్చితంగా నేను చెప్తాను. నేను ఇంతకుముందే చెప్పా, ఏమంటే నేను కాంగ్రెస్ పార్టీలో ఇంకా చేరతాను, కానీ నాకన్నా ముందుగా మరి ఈ రాష్ట్ర విభజన జరిగిన రోజు నుంచి కూడా 2014 నుంచి ఇవాళ వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న వాళ్ళు.